Hi friends, welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులు ఈ నెల 15వ తారీఖు లోపు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాకపోతే కంపల్సరిగా మీరైతే ఈ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది ఆశలైతే వదులుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్కి సంబంధించి నా ఛానల్లో అయితే ప్రతి ఒక్క వీడియో పాజిటివ్గానే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇకపై ఈ నెల 15వ తారీఖు లోపు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఈ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అనేది క్రెడిట్ అవ్వకపోతే మీరైతే ఆశలైతే వదిలేసుకోవాల్సిందే. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మంత్ అనగా మే 13వ తారీఖు నుండి ఏపీలోని ఎలక్షన్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోవడం జరిగింది. అదేవిధంగా డేట్స్ కూడా మనకి కన్ఫర్మ్ అయితే అయిపోయాయి. మే 13వ తారీఖు నుండి ఆంధ్రప్రదేశ్లోనైతే పోలింగ్ అయితే జరుగుతుంది. ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ ఈ మంత్ 15వ తారీఖు లోపు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలోని కంపల్సరిగా పథకాలకు సంబంధించి నేనైతే బటన్ నొక్కడం జరిగింది, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడతాయి అనేసి ఒక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఈ 15వ తారీఖు లోపు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి మనీ క్రెడిట్ కాకపోతే మీరైతే ఆశలు వదులుకోవాల్సిందే. తాజా అప్డేట్తో.